ఈ రోజు nellore నగరంలోని గిడ్డంకి వీధి టౌన్ నందు ఎం రామకృష్ణ సుబ్బన్లు గోల్డ్ స్పేర్ పార్ట్స్ అను నూతన వ్యాపారాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి, వైఎస్ఆర్సీపీ నాయకులు మజ్జిగ జయకృష్ణారెడ్డి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వెంకటశేషయ్య ఆచారి మాట్లాడుతూ ఇచట అన్ని రకాల గోల్డ్ స్పేర్ పార్ట్స్ దొరకడం చాలా సంతోషకరమని, వీరు సొంత తయారీతో తక్కువ తరుగులతో నైన్ వన్ పాయింట్ సిక్స్ బంగారు విడిభాగాలు, గజ్జెలు, మలిచుట్లు, గొట్టాలు, మోల్డింగ్ పీసులు, paper casting, machine cutting balls, ముత్యాల కమ్మీలు మొదలగు అనేక రకములైన బంగారు విడిభాగాలు అందిస్తున్నారని, nellore సిటీ జిల్లా స్వర్ణకారులు, బంగారు వ్యాపారస్తులు ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
ఈ spare parts, gold spare parts అనేది అనేక రకాలుగా ఇప్పుడు గోల్డ్ స్మిత్కి సంబంధించి అనేక రకాలకు కూడా ఈరోజు అన్ని రకాల కసలు అయితేమి, డైలు అయితేమి, లక్ష్మీ బొమ్మలు అయితేమి, అనేక ఏ టు జెడ్ మొత్తం కూడా హాల్ మార్క్ ఐటెంలో ఇక్కడ స్వయానా వీళ్ళే తయారు చేసి అతి తక్కువ ధరకే తరుగులతో బట్టి ఇస్తున్నారు. కావున ఇక్కడ ఖచ్చితంగా స్థానిక ఉన్నటువంటి మన స్వర్ణకారులు అందరూ కూడా, అలాగే వ్యాపారస్తులందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని, ఎందుకంటే వర్కర్లే స్వయాన తయారు చేసి తరుగులు తక్కువ రూపంలో ఇస్తున్నారు కాబట్టి, అలాగే కమ్మి మిషన్లో కూడా మనకు రావాల్సినటువంటి డైలు అయితేనేమి, బొమ్మలు అయితేనేమి, కాస్టింగ్ మోడ్ అయితేనేమి, పీసులు అయితేనేమి, రకరకాలు A to Z paper casting పీసులు అయితేనేమి, ఏ టు జెడ్ పీసులు అయితే మన గోల్డ్ స్పేర్ పార్ట్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. కావున కామాటి గిడ్డంగి వీధిలో డౌన్లో మన రామకృష్ణ స్పేర్ పార్ట్స్ ఈ రోజు నూతనంగా ప్రారంభోత్సవం జరిగింది. నా పేరు కాజర వెంకటశేషాచారి, విశ్వబ్రాహ్మణ సంఘం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. కావున స్థానిక స్వర్ణకారులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.